ఇరవై రెండవ తారీఖు ఇరవై రెండవ తారీఖు ఇది చాలా చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీ ఛానల్ ద్వారా తెలియజేయాల్సిన విషయం. మన భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రప్రథమంగా బోనాన్ని బంగారు పాత్రతో bonam అమ్మవారికి సమర్పించడం మరి శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు, వారి చేతులతో బంగారు పాత్రతో బంగారు బోనాన్ని భద్రకాళి అమ్మవారికి తొట్ట తొలిసారిగా మొట్టమొదటిగా ప్రప్రథమంగా వరంగల్ మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఈ యొక్క bonam సమర్పించే కార్యక్రమానికి వారు మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు, వారి కుటుంబ సభ్యులు, మరి పెద్ద పెద్దలు అందరూ, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా మరి లాల్ దర్వాజా నుంచి మరి అక్కడ సింహ వాహినితో వారందరూ వస్తున్నారు. అక్కడి నుంచి కూడా మరి అక్కడ చేసే bonam చేసే వారంతా కూడా ఇక్కడికి రావటం, బోనాన్ని భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా స్టార్ట్ చేయడం జరుగుతోంది. కనుక ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచవలసిందిగా, ఎవరికైతే ఆసక్తి ఉందో అందరినీ కూడా ఆ bonam, బంగారు bonam సమర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
కలియుగంలో అన్నగతమైనది ప్రాణం. అమ్మవారికి అన్నాన్ని మనం ఏదైతే అన్నంగా తింటామో అది నైవేద్యం పెడతాం. అదే భోజనమే బోనమైంది. భోజనం లక్ష్మి లచ్చి అయినట్టు లక్ష్మి లక్ష్మి అని పేరు చెప్తారు కొంతమంది. భోజనమే దేవుడికి పెట్టే భోజనమే అది బోనంగా రూపుదిద్దుకున్నది. స్లాంగ్ వేరే ఉంటుంది. హైదరాబాద్ తెలుగు, మన తెలుగు, ఆంధ్రోళ్ళ తెలుగు, ఇంకోటి తెలుగు, ఆంధ్రాలో గోదావరి జిల్లా తెలుగు, తెలంగాణ ఖమ్మం జిల్లా తెలుగు, కొంచెం వికృతి ప్రకృతి వికృతి భేదాలతో నడుస్తూ ఉంటారు. కానీ సిగ్నేచర్స్ అంతా ఒకటి. అమ్మవారికి నైవేద్యం ఇదేమిటి అంటే గుళ్ళో అమ్మవారికి లోపల అయ్యగారు వండి అయ్యగారే పట్టుకపోయి పెడతారు. bonalu అందరూ తీసుకొని వస్తారు, అమ్మవారికి చూపిస్తారు, శ్రవణ మండపంలో పెడతారు, పంచుకుంటారు. దీంట్లో ఇక్కడ వామాచార పద్ధతి లేదు, కేవలం దక్షిణాచార పద్ధతి. శాకాహారం bonam అంటే బెల్లపన్నం పెడతారు, మజ్జిగ పోస్తారు. దాన్ని చూసి కొంతమంది కళ్ళు పోస్తున్నారు అంటున్నారు, తప్పు. బోనంలో అమ్మవారికి మనం కొసకు పెరుగు పోసుకొని తింటాం కదా, అందుకోసం చల్ల అన్నం చల్లగా ఉండాలి. బోనంలో పాయసం వాడతారు, ఇదంతా వాడతారు. అచ్చా, మహాకాళి టెంపుల్లో కూడా వైదికాగమే కదా అయ్యగారు. ఇప్పుడే రామకృష్ణ అయ్య గారిని అందరి ముందే మాట్లాడేది సంగతి ఏంటంటే మాట్లాడినాము, ధర్మకర్తలే కదా ఆయన.
ఇది సాగాలే. ఎందుకు అంటే కొంతమందికి ఫోక్లోర్ ఎట్లా ఉన్నది అంటే మమ్మల్ని bonalu చేయనిస్తలేరు అన్న అపప్రద ఒకటి గుడికి రాకుండా ఉంటారు. కాబట్టి ఒక పెద్ద ఆమె చేసి ఎప్పుడైతే ప్రారంభిస్తుందో అందరూ ప్రారంభించుకోవచ్చు, అందరూ bonalu చేసుకోవచ్చు.
అంటే ఆషాఢం శ్రావణం రెండింటిలో ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది.
ఆషాఢం శ్రావణంలో ఎక్కువగా జరుగుతాయి, జ్యేష్ఠ మాసం నుంచి కూడా చేయవచ్చు. అట్లా bhadrakali ఆటకొస్తానే
అదే కదా అడిగేది.
పెట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది అని అంటే ఒక ఒక ఒకళ్ళు కిరీటం పెడితే ఇవాళ మాడవీధులు పెట్టింది వీళ్ళు.
బోనం ఎప్పుడు చేసిండ్రు?
పోయి క్రమక్రమంగా క్రమక్రమంగా ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు. రాజకీయం మనకి.